అక్షరం వినడం, ఆలోచించి మాట్లాడటం. చిత్రంలో ఎవరెవరు ఉన్నారు? చిత్రం చిత్రంలో తల్లి, కొడుకు, కూతురు ఉన్నారు. తల్లి ఏం చేస్తుంది? తల్లి ఆ అనే అక్షరాన్ని రాసి తన పిల్లలతో పలికిస్తుంది. పిల్లలు ఏం చేస్తున్నారు? తమ తల్లి రాసిన ఆ అక్షరాన్ని చూస్తూ తల్లి చెప్పినట్లు పలుకుతున్నారు. ఇప్పుడు ఈ అక్షరం యొక్క ఉద్దేశం ఏంటి అంటే అక్షర జ్ఞానం అక్షర జ్ఞానం అందించిన అక్షర జ్ఞానం అందించిన ఆది గురువు అమ్మ. ఆమెను గౌరవిస్తూ అక్షరం యొక్క గొప్పతనాన్ని తెలియజేయడమే ఈ పాఠం ఉద్దేశం.
మన
ఇది ఏ క్లాస్లో చెప్పండి చూసిన వాళ్ళు?
7th.